Praise lord. మీ అందరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోంచి మత్తయి సువార్త 13వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందుకుండునట్లు వారి హృదయం క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు కన్నులు మూసుకొని ఉన్నారు కనుక వారు వినుమట్టుకు విందురు గాని గ్రహింపరు, చూచు మట్టుకు చూతురు గాని ఎంత మాత్రం తెలుసుకోరు. హల్లెలూయా. చూడండి, చాలామంది వాక్యం విన్నట్టే వింటారు, చూసినట్టే ఉంటారు, కానీ వాళ్ళు గ్రహించుకోరు, అర్థం చేసుకోరు. అది ఆత్మీకంగా గుడ్డితనం కలిగి అంధత్వం కలిగి ఉన్నవారు అన్నమాట. చెవిటితనం, ఆత్మీకంగా చెవిటితనం కలిగి ఉంటారు వాళ్ళు. గ్రహింపు ఉండదు వాళ్ళకి, చదివిన అర్థం చేసుకునే విధానం ఉండదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులకి చెప్తున్నాడు అనమాట. ఉపమాన రీతిగా అన్ని వాక్యాలు ఎక్కడ పోయినా ఉపమానం లేకుండా చెప్పలేదు యేసు ప్రభువారు. వాళ్ళకి పరలోక రాజ్య మర్మాలు ఎరుగుట మీకు అనుగ్రహించి ఉన్నది, కానీ వారికి అనుగ్రహించబడలేదు. కలిగిన వానికి ఇవ్వను, వానికి సమృద్ధిగా కలుగు, లేని వానికి కలిగింది వాని యొద్ద నుంచి తీసివేయబడును. మరియు వారు చూస్తుండియో చూడరు, వినుచుండియు వినకయు గ్రహింపకున్నారు. అందునిమిత్తం నేను ఉపమాన రీతిగా వారికి బోధిస్తున్నాను అన్నాడు. చూసినట్టే ఉన్నారు, విన్నట్టే ఉన్నారు, చదివినట్టే ఉన్నారు, కానీ గ్రహించుకోలేకపోతున్నారు. ఇదే మంది ఎంతమంది యేసు ప్రభువే నాతో మాట్లాడాలి, నేను ఆయన ద్వారా ఆయన వాక్యం ద్వారా సరిచేయబడాలి, దేవునిలో నేను ఆ స్వచ్ఛమైన వాక్యాన్ని సత్యమైన వాక్యాన్ని తీసుకొని వాక్యానుసారంగా నేను ఉండాలి, నాలో మలినమంతా పోవాలి అని యేసయ్యే నాతో మాట్లాడాలని హృదయపూర్వకంగా దేవుని మాటలు తీసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్నాడు, వాళ్ళు వినటానికి వింటున్నారు కానీ చూస్తానికి చూస్తున్నారు కానీ విన్నట్టే ఉంటున్నారు, చూసినట్టే ఉంటున్నారు, కానీ గ్రహించుకోవట్లేదు వాక్యాన్ని. దేవుడు నేను ఎందుకు ఈ మాటలు నాతో మాట్లాడుతున్నారని గ్రహింపు లేదు. ఆత్మీకంగా అంధులుగా ఉన్నారు వాళ్ళు. చూడండి, గ్రుడ్డి వారికి ఏమన్నా కనపడిద్దా? కనపడదు కదా. చెవిటి వారికి కూడా సైగలు తప్ప వారికి అంతగా వినపడదు కదా.
అలానే దేవుని వాక్యాన్ని వింటూ కూడా చాలామంది ఏంటంటే గ్రహించుకోరు. వాళ్ళకు సంబంధించిన మాటలు ఏమన్నా నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు, నువ్వు ఎన్ని చేసినా పర్వాలేదు అన్న మాటలే తీసుకుంటారు తప్ప దేవుడు కఠినమైన మాటలు లేదంటే వాళ్ళు సరవటానికి దేవుడు మాట్లాడినప్పుడు గ్రహించుకోరు. నాతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నేను ఈ వాక్యాన్ని తీసుకోవాలి, దైవజనుడి ద్వారా దేవుడే మాట్లాడుతున్నాడు, దైవ సేవకురాల ద్వారా దేవుడే మాట్లాడుతున్నారు, అందుకని నేను ఈ వాక్యాన్ని గ్రహించుకోవాలి. అందుకని ముందుగా ప్రార్థనకు వచ్చినప్పుడు వాక్యం కొరకు ప్రార్థన చేసుకునేవారుగా ఉండాలి. చాలామంది ప్రార్థన చేసుకోరు, ఏదో పనులన్నీ చేసుకొని వచ్చి అట్లా కూర్చొని ఆ వాక్యం అర్థం కాక ఇంటి మీద మనసు పెట్టుకొని వాక్యాన్ని గ్రహించలేకుండా ఉంటారు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సిద్ధపాటు కలిగి రావాలి. ఎలాగా? ప్రభువా ఈరోజు నాతో మాట్లాడు, నా హృదయాన్ని తెరువు నాయన, నాలో అంధత్వాన్ని తీసే ప్రభువా, నిన్ను చూసే కన్నులు దయచే ప్రభువా, నాలో ఆత్మీయ చెవిటితనాన్ని తీసేయండి, ఆత్మ సంఘములతో చెప్తున్న మాట చెవిగలవాడు వినుగా కన్నావు కాబట్టి ప్రభువా నీ మాటలు వినే చెవులు నాకు దయచేయ నాయన అని ప్రార్థన చేసుకోవాలి. అలా ప్రార్థన చేసుకుని ఎవరైతే దేవుని